Help, any help? మా ఉమా ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తుందంట.
మీరే చూడాలి.
నాకైతే మళ్ళీ ఉప్పు సరిపోలేదంట.
నేను ఎట్లున్నా తింటా, నేను ఎట్టున్నా తింటా, మీకు ఉప్పు సరిపోలేదు అంటారు.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనేదో నిన్న ఏదో వీడియోలో ఏదో చెప్తే నేనేదో పాఠం ఒప్ప చెప్పినట్టు ఉందంట. చిన్నపిల్లల
బాగా హీట్ అయింది.
స్లోగా మాట్లాడితేనేమో ల్యాగ్ అంటారు, ఫాస్ట్గా చెప్తేనేమో సోది అంటారు. ఎట్లా చెప్పండి? నా ఇష్టం వచ్చి నేను చెప్తా పో. ఈరోజు అయితే మా ఉమా నిన్న చేద్దాం అనుకున్న టమాటా పచ్చడి ఈరోజు చేస్తుంది. ఈరోజు చపాతీ కూడా చేస్తుందంట, అందుకే టమాటా పచ్చడి చేస్తుంది. ఓ ఓహ, నేను
నేను చేస్తా అంటే చేస్తా, చెయ్య చెయ్యనంటే చెయ్యను.
ఎప్పుడన్నా అసలు ఇవాళ చేస్తా అనలే.
నిన్న చేతకాలే రేపు చేస్తలే అన్న. అందులో నిన్న రైస్ కూడా ఉంది.
అది రైస్ ఉందని నేనే పిండి పిసుకుతా అని చెప్పినా కూడా యాక్చువల్ ఇప్పుడే వచ్చాను నేను బయట నుంచి, నాకు తెలియదు పిండి పిసికింది, పిండి కలిపింది నాకు తెలియదు నిజంగా.
నేను చేస్తాను, నాకు నిన్న ఓపిక లేదు. ఎందుకంటే మొన్న ఊరెళ్ళి వచ్చినా కదా నైట్, ఇల్లంతా క్లీనింగ్ చేసి తూడ్చి మెట్లంతా కడిగి ఇవన్నీ చేసేసరికి ఓపిక లేదు.
ఈరోజు నాకు ఓపిక లేదు, ఎందుకో ఏమో
నిన్నటి నుంచి ఓపిక లేదుగా మీకు.
ఏమో ఎట్లా ఉంది నాకు, అంటే అనీజీగా ఉంటుంది
నేను ట్యాబ్లెట్లు వేసుకుంటాను మీకు. వేసుకునేది నేనుగా మూడు పూటలు ట్యాబ్లెట్లు.
ఏమో మరి, అందుకే
పండు మిరపకాయలు ఉన్నాయి నా దగ్గర, అందుకే టమాటాలు వేసి చట్నీ చేస్తున్నా. ఈ టమాటా కూడా బాగా పండినాయి అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసి ఫ్రిడ్జ్లో పెడితే రేపు దోశలకి నానబోద్దాం అనేసి ఎక్కువ చేస్తున్నా రైస్కి, దోశకు కూడా.
చాలా ఎక్కువ చేస్తున్నావు. అదే ఎక్కువ చేస్తున్నావు చాలా.
అవును ఎక్కువ చేస్తున్నా, చేస్తేనే కదా బాగుంటుంది.
అదే చాలా ఎక్కువ చేస్తున్నావు
ఇప్పుడు కూడా చేస్తున్నా, ఇప్పుడు ఎక్కువ చేసినా బాగుంటుంది, నలుగురికి ఉపయోగపడిద్ది, తినొచ్చు.
చాలా. అదే అదే ఒక్కోసారి ఎక్కువ చేస్తే బాగోదు, మళ్ళీ చూసుకో మోసం అవుతుంది. మా ఉమ్మ ఇప్పుడే ఇంతకుముందే వీడియో స్టార్ట్ చేయకముందు ఉత్తమ అత్తలాగా ఉంటుందంట వాళ్ళ అబ్బాయికి పెళ్ళైన తర్వాత
ఈ వీడియో ఫిబ్రవరి ఐదో తారీఖు
ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదులో షూట్ చేస్తున్నాం.
ఎప్పుడైద్ది పెళ్ళైద్ది
ఎప్పుడు చేసుకుంటే అప్పుడు వచ్చాక ఈ వీడియోని వాళ్ళ కోడలికి చూపిస్తా.
డెడికేట్ చేస్తా
అంతేగా అంతేగా చెప్పమ్మా.
మీకోసమే, రాబోయే కోడలికి కాబోయే కోడలికి వీడియో అంకితం.
ఇదే గుర్తుపెట్టుకో కోడలా, అత్త ఒక్క మాట ఎక్స్ట్రా మాట ఒక్కడి దిగు
మాట నేను నేను చూసుకుంటా అన్నా.
మంచిగా చూసుకుంటా అన్నావు, ఏమనకుండా నీకు నిన్ను ఏం చూసినా చూడకపోయినా నీ కొడుకుని తీసుకుపోయి బయట పెట్టిన.
మీరు మీరు గుర్తుపెట్టుకోండి ఇదే మాట.
ఓకే, చాలా చూసినాం, చాలా విన్నాం ఇట్లాంటి.
నేను నన్ను చూడలేగా, నన్ను చూడలేగా.
నిన్ను కూడా చూస్తూనే ఉన్నా.
వేయింది అనుకోండి చప్పుడు అయింది. ఇంకొంచెం వేగాలి. పప్పు చేసా, చపాతి రైస్ పెట్టా, అది కలిపా, పాలకూర పప్పు చేసా.
పప్పా? అమ్మో నాకు వద్దమ్మ పప్పు.
పాలకూర ఉంది ఇంట్లో.
పప్పు తింటే ఏదో టైట్ టైట్గా అనిపిస్తుంది.
ఏమనిపి ఎందుకు అనిపిస్తుంది?
ఏం నైట్ టైంలో నాకు మామూలుగా నా ఇలా ఈ పప్పుతో ఎక్కువ తిన్ను, తినబుద్ధి కాదు ఎందుకో.
లైట్గా తినాలి అన్నం, పప్పుతో చారుతోటి ఎక్కువ తింటారు. పిల్లల కోసం వండు ఈసారి వారంలో రెండు సార్లు వండుతున్నా.
అత్తయ్య చేస్తే బాగుంటుంది పప్పు. నువ్వంతా బాగా టేస్ట్గా ఏం చెయ్యవు పప్పు.
నేను పప్పు పప్పు చేయను,
చందన్ వాళ్ళ ఇంట్లో కూడా బాగానే ఉంటుంది.
నేను అంటే నాకు పప్పు చేయడం రాదు.
నీకు కొన్ని రావు అంటే కొన్ని కొన్ని అంటే బాగుండవు, కొన్ని బాగానే చేస్తావు కానీ కొన్ని ఉంటాయి.
నాకు రాందే నేను రెండు వంట ఛానల్ మెయింటైన్ చేస్తున్నా.
రాదనిలే, నీకు చేస్తే టేస్ట్ ఉండదు అంటున్నా పప్పు. ఇప్పటి నుంచి కాదు, నీకు చాలాసార్లు చెప్పిన.
ఓకే, ఇవాళ ఎట్లుంటుందో చెప్పండి.
పప్పు ఒకటి, ఇంకా చట్నీ.
బేసిక్గా నేను అంతకంటే వేరే బాగా టేస్టీ చేస్తా కాబట్టి మీకు పప్పు ఆనదు, మీకు ఇష్టం ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకు బాగానే ఉంటుంది పప్పు, తింటా చిన్నప్పటి నుంచి.
నేను అంత ఇంట్రెస్ట్గా ఊరికే ఊరికే వండను, మీకు నచ్చదు పప్పు.
ఓ
అందులోనూ ఆల్రెడీ వేరే కర్రీ మీరు తింటారని ఆమ్లెట్ ఫ్రై మధ్యాహ్నం ఆమ్లెట్ వేసిన, చుక్కకూర పచ్చడి చుక్కకూర ఉంది, ఆ కూర తినేసరికి ఆమ్లెట్ తినేసరికి సరిపోయింది.
అంటే మెయిన్గా నువ్వు
అంటే
అంటే మెయిన్గా నువ్వు ఇంట్రెస్ట్ చేయవు కాబట్టి బాగోదేమో, అంటే నీకు ఇష్టం ఉండదు కాబట్టి.
అట్లే ఉండదు, పిల్లలు తింటారుగా. అంటే నేను అందులో వేయాల్సిన అంత పిల్లలు ఉప్పు కారం తగ్గించేస్తా కొంచెం.
ఉమ్, అది సంగతి.
దీవెన ఇట్లా కొంచెం ఎక్కువ కలుపుకొని తింటారు కదా ఒత్తుగా కర్రీ బాగా, అందుకే మిర్చి అయితే వేగిపోయాయి,
రేపు రోల్ తీయాలి
మిర్చి వేగింది. పాలకూర తెచ్చాను నిన్న, చుక్కకూర పాలకూర
వరుసగా ఆకుకూరలు ఇంకా మా ఇంట్లో.
అయిపోయినాయి. వరుసగా ఏం లేదు, రెండే రకాలు తెస్తున్నా, రెండు వండుతున్నా.
అదే అంటున్నా, రెండు రోజులు ఒకేసారి ఎందుకు రెండు రోజులు వరుసగా ఒక గ్యాప్ ఇచ్చి ఉండొచ్చుగా, తినబుద్ధి అయింది.
అయ్యో రావడమే అంతంత మాత్రం వస్తాయి, ఇంకా గ్యాప్ ఇచ్చి ఉండేసరికి
కానీ మన ఖమ్మంలో మాత్రం బాగుంటాయి
కూరగాయలు
కూరగాయలైనా ఆకుకూరలైనా ఫ్రెష్గా ఉంటాయి. ఓకే మిర్చి,
మిరపకాయలు వేగినాయి చూడండి, జీలకర్ర కూడా వేగిపోయింది. టోప్ అంటది. వేడి మీద నూరితే తొందరగా నలుగుతాయి అన్నమాట. నేను ఇందాక ఎప్పుడో తీయమన్నా రోలు తీయాలి, ఇప్పుడు రోలు కడగాలి.
ఓకే టమాటా, కొత్తిమీర, చింతపండు కూడా వేసేసింది. ఇవన్నీ ఇప్పుడు మొత్తం ఉడకాలి.
మూత పెట్టే సిమ్లో పెడితే ఈలోపు మగ్గిపోయిద్ది. రోలు క్లీన్ చేసుకునేసరికి ఇవి కూడా ఉడుకుతాయి. కొంచెం పసుపు వేసాను ఇంతకుముందే, ఇప్పుడు సాల్ట్ వేసేసుకుంటే ఇంకా తొందరగా కొంచెం వాటర్ వస్తుంది. సాల్ట్ వేస్తే తొందరగా మెత్తబడతాయి టమాటా ముక్కలు. కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది పచ్చడికి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి.
ఒకసారి సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మగ్గించేసుకోవాలి. మొత్తం అంతా బాగా మరీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. టిఫిన్స్లో కాబట్టి అన్నంలో కూడా తినొచ్చు. ఇంకా టిఫిన్స్కి అయితే కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. మరీ అంత లూజ్గా కాదు మరి.
Help, any help? Okay, thank you.
టమాటా కూడా ఉడికిపోయింది ఇంతకుముందు, మెత్తగా అయిపోయింది. దాంట్లోనే వేసే సాల్ట్ మళ్ళీ ఇందులో కూడా వేస్తే ఎక్కువైపోతుంది.
కావాలని చెప్పు, దీవెన్ బాబు హెల్ప్ చేస్తాడు.
దీవెన్ బాబు హెల్ప్ చేసిండు ఇంతసేపు అన్ని అందించి. మంచి వాసన వస్తుంది. చిన్న పచ్చి నూరుతో రోడ్డు కన్ను నిలబడితే ప్రతిసారి కంట్లో పడేది. పోయి తీసుకుపోయి గాబులో పెట్టేది, కన్ను తెరిచి గాబులో పెట్టే, బకెట్లో గాబులో. ఏడుస్తుంటే ఎవరు రమ్మని నిన్ను అని అనేది.
ఇప్పుడు ఆ పచ్చడి నువ్వు చేస్తావని ఎప్పుడైనా అనుకున్నావా?
పచ్చడి ఈ పచ్చడి నూరితేనే కాదు ఏదైనా
కాదు, అప్పుడు అమ్మమ్మ నూరుతుంటే నువ్వు వెళ్ళేదానివి. అప్పుడు ఈ ఆ పచ్చడి నువ్వు చేస్తున్నావు అని అనుకునేదాన్ని
అనుకోలే.
నువ్వు అనుకో,
మా జనరేషన్కి వచ్చేసరికి రోళ్ళే మాయమైపోయినాయి. మీకు వచ్చేసరికి మిక్సీలు కూడా ఉండవు, అసలు పచ్చళ్ళే ఉండవేమో దీవెనా.
చేయడం ఉండదు.
ఓపిక
కావాలంటే సిప్ సిప్ ఆన్లైన్ ఆర్డర్ చేయడమే. ఇప్పుడే ఇస్తున్నాను ఇంకా మేము.
ఇప్పుడే ఇంత డెవలప్ అయింది, ఇంకేమైంది ఇంకా అయిద్దా?
ఆ,
ఆన్లైన్లో ఫుడ్ వచ్చింది, ఆన్లైన్లో క్లీనింగ్, బాత్రూమ్ బాత్రూమ్లు కడిగే బాత్రూమ్లు కడిగే వాళ్ళు వచ్చారు ఇంటికి వచ్చి అన్నిటికీ
అది తినకుండా డైరెక్ట్ జస్ట్ ఒక ట్యాబ్లెట్, బిర్యానీకి ఒక ట్యాబ్లెట్, వెజ్కి ఒక ట్యాబ్లెట్, అవి తింటే మొత్తం అవి తిన్నట్టే.
కొత్త వెరైటీ రెసిపీస్ వస్తాయి. అప్పుడు జొన్నలు, రాగులు, సజ్జలు, గటక అవి తినేవాళ్ళు. ఇప్పుడు మనం రైస్, బాస్మతి రైస్ ఇవి తింటున్నాం.
ప్లాస్టిక్ కూడా తింటారుగా
ప్లాస్టిక్ తింటున్నారా?
చైనాలో ఎక్కడ.
ప్లాస్టిక్ రైసా?
సో ఇంకా రోల్లో వేస్తుంది, అయిపోయినట్టే, ఫినిష్ అయిపోయినట్టే.
సాల్ట్ చూడాలి మీరే.
ఇంకా మా ఉమ్మ తింటుంది ఇప్పుడు.
నేను తినను, అయిపోయింది
ఆల్రెడీ తినేసావా?
టైం కాదు కానీ అవి గ్రేప్స్ తిన్నా, అవి గంజుగడ్డలు తిన్నా నిన్న కూరగాయలు తీసుకొచ్చినప్పుడు ఉడకబెట్టా ఇందాక. మా దీవెన్ బాబు మేమిద్దరమే తినేసాం.
గన్సిగడ్డలు అంటే మా కాడ గన్సిగడ్డలు అంటారు.
స్వీట్ పొటాటో, కందగడ్డ, ఉర్లగడ్డ,
స్వీట్ పొటాటో, ఇంకా దుంపల దుంపలు కూడా అంటారు.
గన్సుగడ్డ అంట మేము ఖమ్మం సైడు, కందగడ్డ అంటంట, రత్నపూరి గడ్డ అంటంట. ఇంగ్లీష్లో చెప్తే అందరికి అర్థమవుతుంది. Sweet potato. నేను మా దీవెన్ బాబు న్యాయం చేసాం, ఇంతసేపు కూర్చొని తిన్నాం ఇద్దరం. అది రెండు, నువ్వు మూడు తిన్నావు.
నేను రెండే రెండు తిన్నా. కాదు, రెండు.
సరే దీవెన్, ఓకేనండి.
ఏదైంది ఏదైంది టేస్ట్ చేస్తాడు దీవెన్. దీవెన్ అసలు ముట్టుకోలే. అయిపోయింది పచ్చడి, గిన్నెలోకి తీసేసి. ఇంకా
ఓకే, మా ఉమ్మ ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తుందంట.
మీరే చూడాలి.
నాకైతే మళ్ళీ ఉప్పు సరిపోలేదంట.
నేను ఎట్లున్నా తింటా, నేను ఎట్లున్నా తింటా, మీకు ఉప్పు సరిపోలేదు అంటారు. మిస్టేక్.
చెయ్యి అంత వేస్తావా?
పులుపు, ఉప్పు, కారం,
పులుపు ఎక్కువైంది,
కారం
సాల్టే సరిపోలేదు.
అనుకున్నా. ఉప్పు ఎక్కువ తింటా నేను, అందుకే అయిపోయింది.
సాల్ట్ ఎక్కువ తింటే కోపం ఎక్కువ అంటారు, కానీ మరి నాకైతే ఏ కోపం ఉండదు, కోపమే రాదు.
ఉప్పు తినను అసలు. ఉప్పు మానేసిన వాళ్ళకి కూడా కోపం ఉంటుంది, అట్లా ఏముండదు కానీ లివర్ పాడైపోతాయి. కోపం కూడా కొంచెం ఇది ఉంటుంది కానీ అంతే ఉండదు, మెయిన్ లివర్లు పోతాయి.
నాకు ఉంటుందంట కోపం.
ఎవరికైనా నాకు కూడా వస్తుంది, కానీ చూపించే వాళ్ళు ఉండాలి. బట్ మనిషి అన్నాక కోపం వస్తుంది, కాకపోతే దాన్ని చూపియ కలిసి
కోపం అట్లా కాదు, అది కోపం అందరికి వస్తుంది.
అందరికి వస్తుంది. నేను అదే అంటున్నా, నాకు కూడా ఫుల్ కోపం వస్తుంది.
హై హై యాంగ్రీ ఏందంటారు, anger
Angry bird, anger, angry bird.
Angry bird చిన్నప్పుడు నేను
Anger management ఏదో ఉంటుంది.
శాం శాంతంగా కనిపించే వాళ్ళకు కూడా కోపం.
కాదు, యాంగ్రీ బర్డ్ నేను అమ్మ బాటిల్స్ ఉంటాయి కదా, అది ఆడేవాడిని.
దీని బాబు మంచిగా పడుకొని రిమోట్ పక్కన పెట్టుకొని మేము ఎప్పుడు వీడియో ఆఫ్ చేస్తే అప్పుడు సౌండ్ పెట్టుకుందామని వెయిట్ చేస్తుండు. ఓకే అండి, టమాటా పచ్చడి ఇది అయిపోయింది. పచ్చడి
వీళ్ళు తినేటప్పుడు అవ్వలేను అన్నది ఒక్కటే ఉంది.
చపాతీ అయిపోయిందా?
పప్పు అయింది, రైస్ అయింది, చట్నీ అయింది.
చపాతీ
చపాతీ పిచ్చోళ్ళు ఎంతగానో చేసినా అంత చేయి నొప్పి వస్తుంది నాకు ఇప్పుడు చేయడానికి.
డాడీ ఇంకా చేయలే.
పిండే రాది చేయలేదు.
తినేస్తున్నా.
పిండి తింటావా?
పచ్చి పిండా?
ఉమ్.
తింటాడంట పచ్చిది. అయిపోయింది. ఇంకా మీరు తిన్నాక రైస్లోకి టేస్ట్ చేయడం. ఉప్పు సరిపోలేదు అన్నారు.